డేట్స్ ఇవే నీయా? ఒరే నీ అక్క.
హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. టైం కరెక్ట్గా తొమ్మిది అవుతుంది అనమాట. నేను లేచి ఒక గంట అవుతుంది, ఎనిమిది గంటలకు అట్లా లేసాను. వాళ్ళిద్దరూ అయితే ఇప్పుడే లేసారనమాట. ఎందుకంటే అక్కడ ఆడుతున్నారు,
ఇచ్చిరావు, ఇచ్చిరావు, అమ్మకి ఇచ్చిరావు,
ఆడుకుంటున్నారు అనమాట. ఓటిదే
ఇచ్చిరా పో వెళ్ళు.
విడ్డిగడైతే ఆడుకుంటుంది అనమాట బయట. నేనైతే వంట పని అయితే చేస్తున్నాను. రాత్రి పిండి రుబ్బి పెట్టాను కదా, వాటికి చట్నీకి అయితే ఫ్రై చేస్తాను అనమాట. చట్నీ ఫ్రై చేసేసి నేను రెండు ప్లేట్లు ఇడ్లీ వేద్దామని, చెరొక నాలుగు, చెరొక రెండు అట్టు వేద్దామని అనుకుంటున్నా. అప్పుడు రెండు తిన్నట్టు ఉంటుంది, బాగుంటుంది అన్నట్టు అట్లా అనుకుంటున్నా. ఇప్పుడు ఇడ్లీ అయితే పొయ్యి మీద పెట్టేసి ఒక పక్కన దోశలు వేసేసేద్దాం. మళ్ళీ రాత్రి పిండి రుబ్బి పెట్టాను కదా, మంచిగా అయితే పులిసింది.
నాన్నకి ఇచ్చిరాపో, ఇచ్చిరాపో.
బో ఏంది చదువుతుంది మాటలు సరిపోతాయి. ఇదిగోండి మొత్తం వంట అయితే ఇప్పుడే రెడీ అయిపోయింది. ఏడవకూడదంట, ఇట్లా కూర్చో, సిట్ సిట్. ఇదిగోండి కార్తీ అనే మొత్తం చేసింది అనమాట వంట. ఇడ్లీ అండ్ దోశలు, చట్నీ. ఎందుకంటే ఇడ్లీ నాలుగు నాలుగు ఇడ్లీ, చట్నీ. చట్నీలో అందరూ తిరుమాతలో పోపులో అది వేయరు పసుపు, నేను వేస్తాను కొంచెం, నాకు కలర్ ఇష్టం, లైట్గా ఎల్లో ఇష్గా ఉంటే నాకు బాగా ఇష్టం, కానీ కొంచెం వేస్తాను అనమాట. చట్నీ ఏంటి ఇట్లా ఉందనుకుంటున్నారా? నాకు కానీ మా ఆయనకి కానీ ఇంత పలసగా ఉంటేనే ఇష్టం చట్నీ నాకు. గట్టిగా రాయల్లే ఉంటే అసలు నాకు నచ్చదు. తనైతే ఇంకా ఇప్పుడే బ్రష్ చేస్తున్నాడు, నేనైతే తినేస్తాను, బుడ్డదాన్ని పెడతా. ఇంకొండి తర్వాత మా ఆయనకు ఒక ఎగ్గు దోసేసాను. ఇదిగోతా బంగారం అదే వెనక్కి వెళ్తున్నా. అరే అరా మరి తిని తల్లి కొడు కాదు, తినాలి. ఇదిగో సూపర్ ఉంటుంది కదా.
సాంబార్ పోసినట్టు. అసలు ఈ చట్నీ ఎగ్గు దోశ బాబా బాబా ఎట్టుందిరా? చాలాసేపు అయింది ఏంది దోశ వేసి అలాగైపోయింది. చట్నీ ఇట్లుండాలి పలసగా, అద్దరిపోద్ది. ఉండు పెడతాను.
గాడిద తిందా? నేను పెడితే తిన్నావా?
ఏ తిన్న మమ్మీ నువ్వు పెడితే.
నా దగ్గరికి వచ్చి మళ్ళీ కూల్ చేయవా పో అవతలకి.
ఇంకోదా కారం ఉందిరా ఇందులో మరి. ఆ దోశ తిను, ఇడ్లీ తిని లేకపోతే ఇది ఇదంతా కారమే. కారం రా మరి.
అసలు ఈ దోశలు విత్ చట్నీ అద్దరిపోయింది అనమాట. ఇదిగోండి ఇల్లంతా మొత్తం శుభ్రం చేసేసాను. కిచెన్ ఒక్కటే ఉంది, ఊడ్చి మొత్తం నీట్ చేసేసాను అనమాట. బుడ్డిదానికి కూడా స్నానం చేయించి రెడీ చేశాను ఇప్పుడే.
నువ్వు ఫోన్లో ఏం కావాలి మొదలెట్టింది.
జడ చూసారా, వెరైటీ జడ వేసుకుందనమాట, ఫ్రెంచ్ ఫ్లైట్ జడ అంట. నేను వీడియో తీస్తుంటే చాలు మొదలెట్టింది ఏడుపు అండి.
సరే సరే సరే
ఎత్తుకొని చూపించాలంట దీన్ని. ఆగమ్మా ముక్కు వచ్చింది. సరే ఇది ఇటు చూడు, హాయ్ చెప్పు. ఇంకండి బుడ్డిగా అండి అయితే నీట్గా రెడీ చేస్తాను. ఇదిగోండి. అబ్బో అబ్బో ఓతే క్యూట్గా అవి లాగకూడదు బంగారు తల్లి కాదు. అయ్యయ్యో బంగారు తల్లి కాత్య కదా, వజ్రాల మూట ఫ్రెంచ్ ఫ్లాట్ జడేసుకుంది ఈరోజు. అబ్బో ఓంతే. ఇదిగోండి ఇప్పుడు వరకు పై పని అంతా అయిపోయింది. ఇంక వంట వంట దగ్గరికి అయితే ఇంకెళ్ళలేదు. టిఫిన్లు పై పని అంతా అయిపోయింది అనమాట.
చేత్తరా చేత్తరా ఇదేంటి?
ఈ రెడీ చేసిన కూసేపు ఎంత క్యూట్ కనిపించిద్దో. కూసేపు నాకు ఆ నిద్ర లేచినాక చుచ్చు పోసి ఆ చుచ్చు అంతా మొహానికి రాసుకునిద్ది.
ఏ అంతే మమ్మీ, నేను
సరే కత్తెమ్మ చెత్త అని వస్తున్నాడు, కిందకెళ్ళి చెత్త వేసి వస్తాను నేను.
ఇక్కడ పెట్టు.
ఇప్పుడైతే కర్రీ అయితే వండుతున్నాను. చికెన్ తీసుకొని వచ్చాడు.
లివర్ కూడా ఉంది అందులో, అది వేసి కర్రీలో వేసి సపరేట్గా వద్దు.
ఏమో అసలు ఎలా ఏం వండాలని కానీ అసలు ఏం ముందు ఓపిక లేదు.
మేము అన్నీ ఎరగొడుతుంటాం అంటాం పక్క నుంచి. ఏ కాతే మూత పెట్టు, మళ్ళీ పెట్టు పెట్టు, మూత పెట్టు పెట్టు, ఇక్కడ పెట్టు, తెచ్చి ఇటు ఇందులో పెట్టు, ఇందులో పెట్టు, తే అందులో పెట్టు, పెడతా. అరే ఏ పోరాబాయ్ అంటుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్కి అయితే రెడీ చేస్తున్నాను. అసలు ఇదివరకు ఎప్పుడు
చిల్లుపాయలు అంతే, అన్ని గిన్నెల్లో ఏది ఎక్కడుందో కూడా తెలియదంట. ఒక నూట యాభై ఉంటాయి నాకు తెలిసి. అంటే ఈ చిన్న చిన్న గిన్నెలు బా ఇవన్నీ మొత్తం నూట యాభై డబ్బాలు దాకా ఉండొచ్చు. మరి నూట యాభై రకాలు ఏమేమి ఉంటాయో అర్థం కాదు నాకు.
ఇవాళ ఇప్పుడు పన్నెండున్నర దాటింది టైము. ఇప్పుడే వంట అయితే స్టార్ట్ చేశాను. నైటు వండడానికి ముక్కులు మూసుకుపోయి జలుబు చేసి ఊపిరి పీల్చుకోవడానికి అటు ఇటు అటు ఇటు తిరుగుతుంది అనమాట. ముక్కులు బీసుకుపోయి ఇక లేపా, లేపి కొంచెం ముక్కులో పెట్టి చేద్దామని లేపాను. మూడు గంటలకు ఏమో లేచింది, పావుతక్కువ ఐదింటి దాకా ఆడింది. ఆడి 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 అప్పుడు పడుకుంది. నేను అప్పుడు ఐదింటికి పడుకున్నా. అసలు ఏంది రాత్రి నిద్ర పట్టినట్టే లేదు. ఇక అందుకనే ఏమో అర్థం కావట్లేదు. ఫుల్గా అంటే ఫుల్ నీరసంగా అనిపిస్తుంది. తొందరగా వంట చేసేసి పని అయితే అయిపోయింది కదా. బట్టలు రాత్రి ఉతుక్కొని చాలా మంచి పని చేశాను. వైట్ రైస్ చేస్తాను అనమాట, ఏమి బిర్యానీ అలా ఏం చేయను. కూర కుక్కర్లో వేసేస్తే అన్నం రైస్ కుక్కర్లో పెట్టేస్తాను, పని అయిపోయింది.
ఇవి ఇవైతే జోష్నాకి, ఇవేమో బుడ్డమ్మాయికి, ఈ క్లిప్పులు ఇవేమో బ్యాండేజీలు అంటే ఏందో మరి. ఇది ఇది కూడా జోష్నాది మెయిన్. ఇదిగో ఇప్పటికే చాలా నలిపేసాను చాక్లెట్లు, రకరకాల చాక్లెట్లు. ఇవన్నీ మా అన్న తెచ్చాడు మొన్న గోవా వెళ్ళినాడంట. ఒరే ఆరెంజ్ హ్యాపీ అంట, అబ్బో పిస్తా ఫైన్ అంట, టోర్
ఆ పోగులంట గ్లాస్ అంట,
యా
గ్లాస్తో చేస్తారంట.
డేట్స్. ఇవే నీయా? ఒరే నీయా అక్క.
ఏమి ఇదిగో చూడండి, ఇప్పుడే అసలు జస్ట్ దీన్ని తెచ్చింది.
హలో
నాకు ఇప్పుడు రెండు జతలు తీసుకొచ్చారు. ఇదిగోండి రెండు జతలు అయితే తీసుకొచ్చారు. ఇదొక జత, ఇదొక జత. నాకు ఈ రెండిట్లో ఇందాకలే చూసుకున్నాను అనమాట. ఈ భలే ఉన్నాయి కదా, దానికంటే ఇది బాగుంది అనిపించింది, బాగుంది కదా అని అనుకున్నాను అనమాట ఇందాకలే చూసుకొని రెండు దగ్గర పెట్టి. ఓ ఒకసారి అక్కడ కింద పడేశాడు.
అది ఎట్లా అట్లా నేను పెడతానే.
సరే అప్పుడు కొంచెం ఏమన్నా ఇదైందేమో తెలియదు. రెండోసారి మళ్ళీ ఎడబెట్టి ఇట్లా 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 ఇట్లాగే మూత తీసాడు, పడిపోయింది కింద, ఇరిగిపోయింది.
ఆ బాక్సే అసలు ముట్టుకోకుండానే పడుతుంది, ఏం చేయమంటా?
అందుకే తొందరగా నేను అసలు ఏది ఇష్టపడను. ఇదే ఉంది ఫస్ట్ నుంచి కూడా, నాకు ఏదైనా నచ్చిందంటే అది ఉండదు నా దగ్గర, ఎప్పుడు అంతే. ఇది ఇదేం ఇప్పుడు కావాలని చేసింది కాదులే, కానీ నాకు తెలుసు అది బాగా. అందుకే నేను తొందరగా అసలు ఏది ఇష్టపడను. ఇష్టపడి నాకు ఇది బాగా నచ్చిందని కొనుక్కొని కూడా కొనుక్కోను అసలు. ఎట్లా అవుతుంది కొనుక్కుంటే లాస్ట్కి. అసలు అవన్నీ కొనుక్కున్నాయి కాదులేండి, మంది అనుకుంటే మన దగ్గర ఉంటుంది, కాదనుకుంటే పోద్ది అంతే. నేనైతే ఇక్కడ కూర వండుతున్నాను, చికెన్ కర్రీ అయితే వేసి పొయ్యి మీద కాస్త బియ్యం అయితే కడిగి పెట్టేయాలి. ఏమో చూస్తాను, షాప్కి వెళ్ళి ఫెవిక్విక్ ఒకటి తెచ్చుకొని అంటిస్తాను అనమాట. ఉంటే ఉంటుంది, పోతే పోద్ది.
ఇదిగోండి వంట అయితే చేసేసాను.
చికెన్ విత్ లివర్స్ కూడా ఉన్నాయి ఇందులో. Onion onion lemon.
biryani అయితే ఏం చేయలేదు, చేయలేక ఇంకా వైట్ రైస్ వండేసాను అనమాట.
White rice better, bagara rice అంటే టైం ఉన్నప్పుడు చేసుకోవాలి. కూర అయితే తిన్నాను, అద్దరిపోయింది అసలు.
చూద్దాం అసలు ఇప్పుడు ఒకసారి ఉప్పు అవి సరిపోయినాయి, అసలు ముక్కు కింద లేదు, అసలు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఉప్పు కారం అన్నీ సూపర్ ఉంది.
నువ్వు చేశాక దానికి పేరు పెట్టాల్సి ఉంటుంది.
మీరు కూడా తినండి ఒక ముద్ద,
మీరు కూడా తినేయండి అంట.
మీరు కూడా ఒక ముద్ద తినేసేయండి. మేమైతే అరకు ట్రైబల్ కల్చర్ అనే యూట్యూబ్ ఛానల్ వ్లాగ్స్ అయితే చూస్తాను ఎక్కువ నేను. చాలా ఇష్టం అనమాట నాకు. ఆ కొండలు అవంతా భలే ఉంటుంది, ఏదో మనం కూడా వెళ్ళి ఊర్లో ఉంటున్నట్టు ఉండిద్ది చూస్తుంటే. వాళ్ళ వీడియోస్ అయితే పెట్టుకొని అన్న కట్ అయిపోతుంది పెద్ద ఏంటో. వాళ్ళ వీడియోస్ చూస్తూ అన్నం అయితే తింటున్నాను. ఇంకా అండి టైం అయితే ఏడున్నర అవుతుందన్నమాట. నేనైతే ఇప్పుడు ఆకలి అవుతుందని అన్నం అయితే తినేస్తున్నాను. తనైతే లేడు, బయటికి వెళ్ళాడు, అందుకని నేను అన్నం తినేస్తున్నాను అనమాట. బుడ్డదైతే ఫోన్ లాగుతుంది నా పక్క నుండి. సరేలే, పొద్దున్నే కర్రీ ఉంది, అన్నం కూడా పొద్దుంది.